అయ్యగారు, మరి మనం ఒక క్వశ్చన్తో ముందుకు వెళ్దాం. రక్షణ కేవలము విశ్వాసం ద్వారానా, లేకపోతే క్రియలు మరి విశ్వాసం ద్వారా కూడా మనం రక్షింపబడవచ్చా అనేది నా యొక్క ప్రశ్న.
బ్రదర్, మంచి ప్రశ్న వేశారు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే బైబిల్లో మనకు చక్కటి ఆధారాలు ఉన్నాయి. రక్షణ అటువంటిది కేవలం దేవునిని బట్టి, దేవుని మీద మానవుని నమ్మకమును బట్టి కలిగేటువంటిది, అంతే తప్ప క్రియలను బట్టి రక్షణ అటువంటిది లేదు బైబిల్ ప్రకారం. దేవుడు రక్షణ ఆయనది, రక్షణ దేవునిది. ఆయన దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన యందు ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో వారికి విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతుందని పరిశుద్ధ లేఖనం మనకు తెలియజేస్తుంది. క్రియలైనటువంటివి ఏంటంటే మనము విశ్వాసులము, రక్షించబడ్డాము అని చెప్పడానికి ఒక నిదర్శన క్రియలు. ఆ క్రియల ద్వారా మనము దేవుని యందు భయభక్తులైనటువంటి వారమని, క్రీస్తు నమ్మిన వారమని, క్రీస్తులో రక్షణ పొందినటువంటి వారమని ప్రజలకు తెలియజేయడానికి ఎక్స్టర్నల్ ఇవి క్రియలటువంటివి. యాకోబు పత్రిక అదే అంటాడు కదా, యాకోబు భక్తుడు, నీ విశ్వాసము ఉంటే క్రియల ద్వారా చూపించమంటాడు. క్రియలేనటువంటి విశ్వాసము మృతం అంటున్నాడు. చాలా మంది ఈ దినాల్లో మేము విశ్వాసులమండి, మేము రక్షించబడ్డామండి, మేము ప్రభువుని నమ్మకం పెట్టినట్టు బిడ్డమంటున్నారు. క్రియలు కరెక్టే. అయితే యాకోబు ఏమంటున్నాడు? విశ్వాసం కరెక్టే, క్రియలు లేకపోతే విశ్వాసము ఒంటరిగా ఉంటది.
అవును అవును
కానీ విశ్వాసంతో కూడా క్రియలు ఉంటే అది కార్యం జరిగిస్తుంది, అది రుజువు అని చెప్పేసేటువంటిది యాకోబు పత్రికలో 2 అధ్యాయంలో మనం చూడగలుగుతాం. కాబట్టి విశ్వాసం అనేటువంటి రక్షణ అటువంటిది మాత్రము దేవునిని బట్టి, దేవుని వాక్యమును విశ్వసించడాన్ని బట్టి మాత్రమే కలిగేటువంటిది. కానీ క్రియల రూపంగా ఎవరు కూడా రక్షణలోకి వచ్చే అవకాశం లేదండి.
అవును.